హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాఘవేందర్, US news Telugu. ఈరోజు మనం తెలంగాణ రాష్ట్రంలోని తెలంగాణ రాజధాని అయిన హైదరాబాద్లో చార్మినార్ పక్కనే గల మక్కా మసీదులో ఉన్నాం మనం. ఈ మక్కా మసీద్ అనేది ముస్లింల పవిత్రమైనటువంటి ఆలయం. ఇది దీనికి చాలా పూర్వ చరిత్ర ఉన్నది. అంటే హైదరాబాద్ అంటేనే చారిత్రక అంటే ఆధారాలు ఇక్కడ ఉన్నాయి. అనేక రకాల చరిత్రని మనం తెలుసుకున్నాం. కాకపోతే అందరికీ తెలిసిన విషయం అయినప్పటికీ ఈ రోజు మనం మక్కా మసీదుని సందర్శించడం కోసం హైదరాబాద్ రావడం జరిగింది. ఈ మక్కా మసీదు చూస్తూ దీని యొక్క ముఖ్య విశేషాలు ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోగలరని మనవి చేస్తున్నాను. మీరు ఇచ్చే సపోర్టు మరిన్ని ఆసక్తికరమైన విషయాలు వీడియో చేయుటకు ఉపయోగపడుతుందని చెప్పి ఆశిస్తున్నాను. Please subscribe.
మక్కా మసీదు భారతదేశంలోని ప్రాచీన పెద్దదైన మసీదుల్లో ఒకటి. పదహారు వందల పదిహేడులో మహమ్మద్ కులీ కుతుబ్ షా, మీర్ ఫజలుల్లా బేగ్, రంగాయ్ చౌదరిల ఆధ్వర్యంలో ఈ మసీదును కట్టించాడు. అబ్దుల్లా కులీ కుతుబ్ షా, తానాషా కాలంలోనూ దీని నిర్మాణం కొనసాగింది. పదహారు వందల తొంభై నాలుగులో మొఘల్ చక్రవర్తి అయిన ఔరంగజేబు ఈ యొక్క మసీదును పూర్తి చేశాడు. దీని నిర్మాణం కొరకు ఎనిమిది వేల మంది పనివారు పనిచేశారు. డెబ్బై ఏడు సంవత్సరాలు పట్టింది. మక్కా మసీదు చార్మినార్కు నైరుతి దిశలో వంద గజాల దూరంలో ఉన్న ఈ మసీదు నిర్మాణం కొరకు మక్కా నుండి ఇటుకలు తెప్పించారని నమ్ముతారు. వీటిని మధ్య ఆర్చిలో ఉపయోగించారని, అందుకే దీని పేరు మక్కా మసీదుగా స్థిరపడిందని అంటారు. దీని హాలు డెబ్బై ఐదు అడుగుల ఎత్తు, రెండు వందల ఇరవై అడుగుల వెడల్పు, నూట ఎనభై అడుగుల పొడవు కలిగి ఉంటుంది. ఈ మసీదులో మహమ్మద్ ప్రవక్త యొక్క పవిత్ర కేశం భద్రపరచబడి ఉన్నది. పద్దెనిమిది వందల ముప్పైలో తన కాశీయాత్రలో హైదరాబాదును తెలుగులో తొలి యాత్రా చరిత్రకారుడు ఏనుగుల వీరస్వామయ్య పర్యటించారు. ఆయన కాశీయాత్ర చరిత్రలో రాస్తూ షహరు నడుమ మక్కా మజీద్ అనే తురకల జపశాలయున్నది, దాని స్తూపీలు రెండు మూలాము చేయబడి ఉన్నవి గనుక బహుదూరానికి తెలియచున్నవి. మసీదుకు ఎదురుగా లోగడి దివాన్ మీరాలం అనేవాడు కట్టించిన కారంజీలు లోతుగానున్నవి అని వర్ణించారట. మక్కా మసీదు ప్రాంగణం సమాధుల సమూహము. ఈ మసీదు ప్రాంగణంలో సమాధుల సమూహము, మక్కా మసీదు ఇస్లామిక్ గ్రంథాలయం కూడా ఉన్నాయి. హైదరాబాద్లోని ప్రాచీన మక్కా మసీదు వద్ద రెండు వేల ఏడు మే పద్దెనిమిదిన బాంబు పేలుడు కూడా జరిగింది. ఈ పేలుడులో పదకొండు మంది చనిపోయారు. పేలుడు తర్వాత విధ్వంసానికి దిగిన గుంపును అదుపు చేసేందుకు గాను పోలీసులు జరిపిన కాల్పుల్లో మరో ఐదుగురు మరణించారు.
చక్రవర్తి మహమ్మద్ కులీ కుతుబ్ షా స్వయంగా మక్కా మసీదుకు పునాది వేశారు. కులీ కుతుబ్ షా మరణానంతరం నిర్మాణాన్ని తాత్కాలికంగా నిలిపివేశారు. తరువాత తానీషా మరియు అబ్దుల్లా షా పదహారు వందల ఎనభై ఏడులో దీనిని కొనసాగించారు. మరియు ఔరంగజేబు గోల్కొండ రాజ్యాన్ని జయించినప్పుడు అతను పదహారు వందల తొంభై నాలుగులో నిర్మాణాన్ని పూర్తి చేశాడట. మక్కా మసీదు పేరు మక్కాలోని మసీదు నుండి వచ్చింది. ఎందుకంటే ఈ మసీదు నిర్మించడానికి ఉపయోగించిన ఇటుకలు నేరుగా మక్కా నగరానికి చెందినవి. ఈ మసీదును ఫ్రెంచి యాత్రికుడు జీన్ బాప్టిస్ట్ టావెర్నియర్ గమనించాడు. అతను మసీదు యొక్క అద్భుతమైన నిర్మాణాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. తరువాత అతను తన ట్రావెలాగ్లో ఇలా పేర్కొన్నాడు: వారు పట్టణంలో అద్భుతమైన పగోడాను నిర్మించడం ప్రారంభించి సుమారు యాభై సంవత్సరాలు అయింది. అది పూర్తయితే ఇది మొత్తం భారతదేశంలోనే గొప్పది. మక్కా మసీదు నిర్మాణం పూర్తి చేయడానికి డెబ్బై ఏడు సంవత్సరాలు పట్టింది. మక్కా మసీదు ఇండ్ ఇండో ఇస్లామిక్ నిర్మాణ శైలిలో నిర్మించబడింది మరియు క్లిష్టమైన మినార్లు, పగోడాలు మరియు పూల ఆకృతులను కలిగి ఉంటుంది. ఇది కుతుబ్షాహీల యొక్క ఉత్తమ నిర్మాణ పనిగా పరిగణించబడుతుంది. ఈ గొప్ప స్మారకాన్ని నిర్మించడానికి దాదాపు ఎనిమిది వేల మంది కార్మికులు అవసరం. మార్గానికి ముందు ఉన్న గేట్వే రెండు రాతి బెంచీలతో కూడిన భారీ నీటి చెరువును కలిగి ఉంటుంది. మసీదు యొక్క ప్రార్థనా మందిరం సుమారు రెండు వందల ఇరవై అడుగుల వెడల్పు మరియు డెబ్బై ఐదు అడుగుల ఎత్తుతో ఉంటుంది మరియు ఒకేసారి పదివేల మంది కంటే ఎక్కువ మంది కూడా కూర్చోవచ్చు ఇక్కడ. ఇది రెండు మినార్లను కలిగి ఉంటుంది. పైన గోపురం మరియు వాటిని కలుపుతూ బాల్కనీ కూడా ఉంది. మసీదు ప్రాంగణం నూట ఎనిమిది చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఉంటుంది. మక్కా మసీదు యొక్క దక్షిణ చివరిలో అసఫ్జాహీ పాలకులు మరియు వారి కుటుంబ సభ్యుల పాలరాతి సమాధులు కూడా ఉన్నాయి. పదిహేను డిజైన్ తోరణాలు హాలు పైకప్పు వద్ద ఉంటాయి. రెండు స్తంభాలు అష్టభుజ ఆకారంలో మసీదుకు బలం చేకూరే విధంగా ఒకే గ్రానైట్ రాయితో రూపొందించబడ్డాయి. హాల్ పైకప్పుపై క్రిస్టల్ షాండిలియర్లు నిర్మాణం యొక్క అందాన్ని మెరుగుపరుస్తాయి. ఈ మసీదులో అసఫ్ జాహీకి చెందిన ఐదు మార్గాలు మరియు ఐదు సమాధులు ఉన్నాయి. ప్రాంగణంలో పురాతన అవశేషాలను భద్రపరిచే గది కూడా ఉంది. తలుపులు మరియు గోడలు పవిత్ర ఖురాన్ యొక్క శాసనాలతో చెక్కబడ్డాయి. హైదరాబాద్ నగరం నడిబొడ్డున ఉన్న అద్భుతమైన కట్టడం మక్కా మసీదు. హైదరాబాదు ఒకప్పుడు ఈ ప్రాంతాన్ని పాలించిన కుతుబ్షాహీ రాజవంశానికి ఈ మక్కా మసీదు ఒక ప్రతీక. దాని గంభీరమైన ఇసుకరాయి ముఖభాగం మరియు ఒక అంతర్జాతీయ మహోన్నతమైన మినార్లతో ఈ ఐకానిక్ మసీ మసీదు ఒక వాస్తుశిల్పం అద్భుతం మరియు ఎటువంటి వైపరీత్యాలనైనా తట్టుకొని నిలబడే ఆధ్యాత్మిక నిర్మాణం.
కుతుబ్ షాహీ రాజవంశం యొక్క ఐదవ పాలకుడు మహమ్మద్ కులీ కుతుబ్ షాచే పదిహేడవ శతాబ్దంలో నిర్మించబడిన మక్కా మసీదు వేలాది మంది ఆరాధకులకు వసతి కల్పించగల భారీ దీర్ఘచతురస్రాకార ప్రాంగణాన్ని కలిగి ఉంటుంది. ప్రశాంతత యొక్క ప్రకాశాన్ని ఇది వెదజల్లుతుంది. ఇది హైదరాబాద్లోని ఒక ప్రముఖ సమ్మేళన మసీదు. ఇది నగరంలో అతిపెద్ద మరియు దేశంలోనే అతిపెద్ద మసీదులలో ఒకటి. అంటే పదివేల మంది ఆరాధించే సామర్థ్యం ఉంది. కుతుబ్ షాహీ రాజవంశం యొక్క ఆరవ పాలకుడు మహమ్మద్ కుతుబ్ షా ఆధ్వర్యంలో పదిహేడవ శతాబ్దంలో నిర్మించబడిన ఈ మసీదు ఇస్లాంలోని అత్యంత పవిత్రమైన ప్రదేశం. ఇస్లాంలోని అత్యంత పవిత్రమైన ప్రదేశం అయిన మక్కా నుండి తీసుకువచ్చిన మట్టితో తయారు చేయబడిన ఇటుకలను కలిగి ఉంటుంది. ఈ ఇటుకలను దాని మధ్య వంపును నిర్మించడానికి ఉపయోగించారు. రెండు వేల పద్నాలుగులో డెక్కన్ సుల్తానేట్ యొక్క స్మారక చిహ్నాలు మరియు కోటలను గుర్తించే విస్తృత ప్రతిపాదనలో భాగంగా యునెస్కో మక్కా మసీదు సముదాయాన్ని ప్రపంచ వారసత్వ ప్రదేశాల యొక్క తాత్కాలిక జాబితాలో చేర్చారు. సుల్తాన్ మహమ్మద్ కుతుబ్ షా వ్యక్తిగతంగా ఈ ముఖ్యమైన నిర్మాణానికి పునాదిరాయి వేశాడు. దాదాపు ఎనిమిది వేల మంది కార్మికులతో కూడిన నిర్మాణ ప్రక్రియ ఒక భారీ పని. అయితే మసీదు పూర్తి చేయడం తర్వాత పదహారు వందల తొంభై మూడులో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు పాలనలో జరిగింది. ఫ్రెంచ్ అన్వేషకుడు జీన్ బాప్టిస్ట్ టావెర్నియర్ తన ట్రావెలాగ్లో ఈ కష్టమైన పనిని డాక్యుమెంట్ చేశాడు. మసీదు నిర్మాణం దాదాపు యాభై సంవత్సరాల క్రితం ప్రారంభమైందని మరియు అది పూర్తయిన తర్వాత భారతదేశం మొత్తంలో ఇది గొప్పదిగా ఉంటుందని వివరించాడు. అతను రాళ్ల పరిమాణాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. ప్రత్యేకించి ప్రార్థనా సముదాయం కోసం ఉపయోగించినది. త్రవ్వడానికే ఐదు సంవత్సరాలు పట్టిన అపారమైన శిలగా అతను వివరించాడు. ఈ రాయిపై ఐదు వందల నుండి ఆరు వందల మంది పురుషులు నిరంతరం పనిచేసేవారని టావెర్నియర్ నివేదించింది. మరియు దాని నిర్మాణ ప్రదేశానికి తరలించడానికి దాని రవాణాకు పద్నాలుగు వందల ఎద్దులు అవసరమయ్యాయట. ఏది ఏమైనా చరిత్రలో ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించిన మక్కా మసీదు ఎనిమిది వందల ఏళ్లు పైబడుతున్న చెక్కు చెదరని మహా అద్భుతమైన కట్టడంగా చరిత్రలో వెలుగొందుతుంది.